ఈ బుట్ట, ఈ బుట్ట.
పైకి, పైకి, పైకి.
ఆగమ్మా.
నువ్వు లే, తలకాయ తీయమ్మా, నువ్వు లే.
రాడు, రాడు, రాడుదే.
అక్కడ ఈ గారు ఉండే. ఈ గారు, ఈ గారు రండి.
రాడు, రాడు, పెట్టు.
ఈ ప్రాజెక్టుని మంజూరు చేయడం మొదటి వరుసలో వెంటనే ఒక 1-2 మంత్స్లో మంజూరు చేయించి ఈ యొక్క తూముల నీళ్లు మాత్రం ఒక చుక్క పోకుండా వచ్చే ఖరీఫ్కి అందించే ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ కాలువల ఏదైతే చివరి ఆయకట్టుకి డిజైన్ చేపించి ఆ యొక్క ఆయకట్టు ఎంత ఉంది, నీరు ఎంత అవసరం ఉంది, కాబట్టి దానికి సామర్థ్యం కలిగిన కాలువల్ని మరమ్మతు, మిగిలిన ప్రాజెక్టు కాలువలు ఒక తీరైతే మన యొక్క పాకాల నీరు అందించే రైతులకు అందించే ఏదైతే సాగునీరుకి దీనికి కాంటూర్ కాలువల్స్ అని, అంటే ఒక కాలువ నీళ్లు పారిస్తే ఇంకో కాలువలో ఈ వేస్ట్ వాటర్ పోయి దాంట్లో పడి మళ్ళీ చివరికి పోయే తీరు పెట్టారు అప్పుడు. అంటే ప్రతి డ్రాప్ కూడా ఉపయోగించుకునే విధంగా ఆ రోజు ఈ యొక్క కాలువలను ఏర్పాటు చేసినారు. కాబట్టి దానికి సరిపోయే విధంగా ఒక పూట మనం మరమ్మతు చేస్తే ఒక 10 కాలాల పాటు రైతులు దాన్ని మళ్ళీ ఎదురు చూడకుండా చివరి ఆయకట్టు వరకు ఏదైతే నీరు అందించి, ఏదైతే పూర్తి సామర్థ్యం నీళ్లుంటే ఖరీఫ్ అండ్ రబీకి ఇవ్వచ్చు. ఒకవేళ నీళ్లు సరిపోలేవు, ఒకసారి నిండింది, రెండోసారి మనం ఖరీఫ్కి రబీకి ఇచ్చేటప్పుడు ఏదైతే ఆ యొక్క తైబంది వరుస క్రమంలో వచ్చే ఆ యొక్క వరుసకు కూడా నీళ్ళు అందించే కార్యక్రమంలో చాలా సందర్భాల్లో మేము అది ఎదురు చూసినాం, ఇబ్బంది జరిగింది, రైతుల ఇబ్బందులన్నీ కూడా మేము గమనించాం. కాబట్టి ఈ యొక్క సంవత్సరం కాలంలో ఈ సీజన్ వచ్చే సీజన్లో పూర్తి స్థాయిలో కాలువలు, తూములు, కట్ట పూర్తి స్థాయిలో మరమ్మతు చేయించి రైతులకు ఉపయోగపడే విధంగా ఏదైతే అవకాశం కల్పిస్తామని చెప్పి మీ ద్వారా రైతు సోదరులకి, మరి ముఖ్యంగా ఖానాపురం అండ్ మిగిలిన ఆయకట్టు రైతులందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. నెంబర్ 1. నెంబర్ 2, ఈ యొక్క టూరిజం అని చెప్పి కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మరింతగా పర్యాటకులు వచ్చే విధంగా ఏదైతే ఫ్రీ, ఏదైతే ఇది మన యొక్క పొల్యూషన్ ఫ్రీ సరస్సుగా మనకు రికార్డు కాలుష్యం ఏది రహిత సరస్సుగా ఇది నమోదైంది కాబట్టి దాన్ని పొల్యూట్ కాకుండా ఇంకా మరింత ఏదైతే పెరిగే విధంగా ఏదైతే దాన్ని అవకాశం కల్పించి పర్యాటకులకి ఏది ఇబ్బంది కాకుండా ఇప్పుడు కట్టిన వసతులన్నీ కొంచెం ఇంకా మరమ్మతులు చేసి ఇంకా వసతులను పెంచి ఎక్కువ మంది పర్యాటకులు వచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు పాకాల్లో ఉన్న బోటింగ్ను అధికారుల సమన్వయ లోపం కారణంగా ఎత్తేసి ఇక్కడ నుంచి దాన్ని తీసుకురావడానికి మీ వంతుగా ఎట్లా?
తప్పకుండా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు ఏమున్నా ఒకసారి మనము దాన్ని పూర్తి స్థాయిలో ఆ యొక్క ప్రాజెక్టుని ఏర్పాటు చేసిన తర్వాత అది నడిచే విధంగా ప్రయత్నం చేస్తాం. మళ్ళీ తిరిగి ప్రారంభించే ఏర్పాటు చేస్తాం.
సార్, గతంలో పాకాల ఆయకట్టు కింద పంటలు ఎండిపోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే చివరి ఆయకట్టుకు ఇప్పుడు ప్రస్తుతం యాసంగి ఇచ్చారు కదా, అంటే ఎండిపోకుండా ఉండడానికి మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి చర్యలు?
ఇప్పుడున్న కాలువలు ఏదైతే సిమెంట్ లైనింగ్ లేని కానీ, ఇది మ్యాసనరీ వర్క్ రాయితో కట్టిన ఏదైతే లేని ఈ యొక్క సందర్భంలో పూర్తిగా తీసే కొరకు ఇప్పుడు ప్రారంభించాం. మళ్ళీ కనుక వచ్చి ఈ మట్టి కాలువలు కాబట్టి మళ్ళీ కనుక నాసు డెక్క అవి కనుక వచ్చినట్టయితే మళ్ళీ మరమ్మతులు చేయించి చివరి ఆయకట్టుకు నీరు అందించే ప్రయత్నంలో ఇంతకుముందే అధికారులకి రెవెన్యూ అండ్ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా కూడా ఇదైతే ఇబ్బంది జరిగితే ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఒకవేళ నీళ్లు పూర్తి స్థాయిలో ఏదైతే రైతులకి అందుతలేవని చెప్పి ఒకవేళ మా దృష్టికి వస్తే, గతంలో కూడా ఈ మాదిరిగా వస్తే రెవెన్యూ, ఇరిగేషన్ అండ్ పోలీస్ ముగ్గురి సమన్వయంతో పూర్తి స్థాయిలో రబీలో నీళ్ళు అందించాం. ఆ రోజు పంటలు పండించడానికి అవకాశం కల్పించాం. ఆ రోజు కూడా లిఫ్ట్ కొరకు 30 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినప్పటికీ ఆ యొక్క డబ్బును వాడుకోకుండానే డబ్బులు జీవో తెచ్చి ఆ డబ్బులు వాడుకోకుండానే ఈ యొక్క అధికారులతో వరుస తరలిచ్చి గత 2004 నుంచి 14 వరకు గత ప్రభుత్వం, మా ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, శాసనసభ్యుని కాకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఆ రోజు సహకారం అందించాం. మళ్ళీ ఈ పూర్తిగా ప్రభుత్వం శాసనసభ్యునిగా అవకాశం ఉంది కాబట్టి ఒక్క 1% కూడా ఇబ్బంది రాకుండా నా వంతు ప్రయత్నం చేస్తాం. అందులో పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షణ చేస్తాము.
సార్, లష్కర్ల కొరత బాగుంది కదా సార్, అంటే సిబ్బంది కొరత అనేది చాలా బాగుంది. ఈ సంవత్సరం యాసంగిలో నీళ్లు సక్రమంగా అందియాలంటే సిబ్బంది అవసరం ఎంత ఉంది కదా, సిబ్బంది కొరత.
ఇప్పుడున్న సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బందిని వారిని ఏదైతే అందుబాటుకు తీసుకొని ఏదైతే ఈ సంవత్సరం రబీకి నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తాం. బడ్జెట్ ఎంత ఉంది, దీనికి ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఖాళీ ఉంటే ఇంతవరకు ఎందుకు ఇవ్వలేకపోయినావు, అవన్నీ కూడా అధికారులతో సమీక్షించి తప్పకుండా ఖాళీలు ఉండి బడ్జెట్ ఉండి ఇప్పటి వరకు అవకాశం లేని ఆ యొక్క లష్కర్లందరూ కూడా వెంటనే వచ్చే ఏదైతే ఖరీఫ్కి పూర్తి స్థాయిలో ఫుల్ ప్లెడ్జ్ ఆ యొక్క సిబ్బందిని అపాయింట్ చేసే ప్రయత్నం చేస్తాం.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్.
పాకాల పర్యాటకంగా వచ్చే పర్యాటకులు లోకల్గా ఉండేవాళ్ళు లోపలికి ఎంట్రీ రావాలంటే కూడా ఎంట్రీ ఫీజు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
చెప్పిన నువ్వు వినలే, చెప్పిన దాన్ని పూర్తి స్థాయిలో సమీక్షించి ఈ ఆస్తి మనకు నీటి పారుదల శాఖ విభాగాన్ని ఆస్తి ఇది.
సార్
వాళ్ళు ఏమంటారంటే అడవి ప్రాంతంలో ఉంది, ఇది మాది అని చెప్పి ఈ మధ్యకాలంలో ఎప్పుడు లేదు, ఈ మధ్యకాలంలో వచ్చి ఏదైతే ఇన్ని సమస్యలు ఏది జరిగే సమస్యలన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు తప్పకుండా పరిష్కరిస్తాం, వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అవకాశం కల్పిస్తాం. ఇక్కడ వీళ్ళు వచ్చిపోయడానికి ఎటువంటి అవరోధాలు లేకుండా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మరోసారి తెలియజేస్తాం.
చిన్న రిక్వెస్ట్ సార్, ఒక్కటి అది పాత ప్రభుత్వంలో గోదావరి జలాలు తెచ్చిన 2 పంటలు పడతాయని, అది ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు న్యాయం జరుగుతుంది, దాని మీద ఏమైనా సమాధానం?
సార్ ఇంకొక మాట.
గోదావరి జలాలలో 330 కోట్లకి మూడో దశలో 3 ఫేజ్లో రంగాయ చెరువు, ఎర్రాయ చెరువుకి 1 TMC సామర్థ్యం కలిగిన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఖానాపూర్, నర్సంపేట్, నల్లబెల్లి, దుగ్గొండి ఈ ప్రాంతాలకి 2 లెఫ్ట్ రైట్ కెనాల్కి మంజూరు చేయించాం. 2008లో మంజూరైంది, 9లో ఏదైతే టెండర్ అయింది, లేఅవుట్ అయింది. ఇప్పటి వరకు ఆ యొక్క కాల్వలు పూర్తి కాలే, నెంబర్ 1.
నెంబర్ 2 రిజర్వాయర్ని మంజూరుని తొలగించారు, తీసేశారు. ఆ తీసేసిన దాంట్లో ఆ యొక్క మంజూరు చేసిన దాంట్లోనే ఇక్కడికి పాకాలకి పైప్ లైన్ తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చి పూర్తి స్థాయిలో సాంకేతిక పరమైన ఏదైతే సమస్యలు ఎప్పటికి కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మేము ప్రారంభించాం. 15 రోజుల క్రితమే చెప్పాం. చెప్పినప్పటికీ అధికారులంతా కూడా ఏది ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్, ఈఎన్సి, దీనికి సంబంధించిన సి అంత కింది అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. ఆదేశాలు పోయినాయి, మీటింగ్లు జరిగినాయి. అక్కడి నుంచి గోదావరి నుంచి భీమ్గంపూర్, భీమ్గంపూర్ నుంచి రామప్ప, రామప్ప నుంచి ఇక్కడికి 3 దశల్లో నీరు రావాలి. ఎక్కడైనా సాంకేతిక పరమైన సమస్య వస్తే నీళ్ళు ఆగిపోవడానికి అవకాశం ఉంది. టెక్నికల్, నువ్వు మోటార్ సైకిల్ ఎక్కిపోతాను, టైర్ పంక్చర్ అవుతుంది, ఎక్కడన్నా కరెంట్ రాదు, ఆగిపోద్ది. అది కూడా అంతే. మోటార్ గ్రావిటీ మీద ఒకసారి నీళ్ళు వచ్చి నిండి ఏదైతే చెరువు పారే ఆ సిస్టమ్ కాదు ఇది. కాబట్టి ఆ రోజు మేము చేసిన మంజూరు దాంట్లోనే పైప్ లైన్ ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా వచ్చింది లేదు. దాన్ని పూర్తి స్థాయిలో నీళ్ళు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ ఆ నీటి మీద వచ్చే రోజులు ఆధారపడకుండా ఈ లీకేజీని అరికట్టి ఇంకేమైనా పైన మనకు వచ్చే వరద నీళ్ళని దీంట్లో నింపించి మన ఆయకట్టు ఎంత అవుతుందో ఏది రబ్బీ అండ్ ఖరీఫ్ పారించడానికి ప్రయత్నం చేస్తాం. అది మా మదిలో ఉంది. అధికారులతో కానీ రైతులు కానీ చెప్పడం జరిగింది. ప్రయత్నం చేస్తాం.
రాబోయే రోజుల్లో చిలకమ్మ నగర్, మంగళవారిపేట భూములకు పాకాల నీళ్ళు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. మంగళవారిపేట.
చిలకమ్మ నగర్కి లేదే అవకాశము, మంగళవారపేట వాళ్ళు అడుగుతా ఉన్నారు. కానీ ఇందులో ఉన్న ఆయకట్టుకి నీళ్లు సరిపోతుందా లేదా అంచనాలు తయారు చేసి ఏమన్నా 1-2% కనుక మిగులుబాటు ఉంటే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఇందులో లేకపోతే ఏదైతే మన గుంజేడు అమ్మవారి ముసలమ్మ కంటే ముందు ఒకటి ఓల్డ్ అది ఆడ చెరువు రిజర్వాయర్ ఉండే ఒక 300-400 సంవత్సరాల పూర్వం. అక్కడ నీళ్ళన్నీ కూడా మన మంగళవారపేట నాజితండ నుంచి నీళ్ళు కిందికి పోతూ ఉన్నాయి, మన పాకాల వాగులో కలుతూ ఉన్నాయి. దాన్నైనా కూడా అక్కడ సోర్స్ ఏర్పాటు చేసి అక్కడ నీళ్ళు ఇచ్చడానికి ప్రయత్నం గతంలో కొన్ని సర్వేలు జరిపించాం. మళ్ళీ కూడా సర్వేలు జరిపించి అక్కడ నీరు ఎంత లభ్యమైంది, ఎన్ని ఎకరాలకి ఇక్కడ నీళ్ళు అవకాశం ఉంది, అవన్నీ కూడా సమీక్షించి ఇచ్చే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఆపింది ఎక్కడ, ఆయన తెచ్చింది ఎక్కడ, ఆపింది ఎక్కడ? నేను సిగ్గు లేని మాటలు మాట్లాడితే ఎట్లా? కొద్దిలైనా కూడా.
ప్రత్యేకంగా రోజు ప్రెస్ మీట్. డీటెయిల్ ఉన్నది, డీటెయిల్.